హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు వెరైటీగా కొన్ని ఇడియమ్స్ నేర్చుకుందాం. ఇవి ప్రతిరోజు కూడా ఉపయోగపడేవి మనకి. అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు మనం డౌట్ పడుతుంటాం వాటి గురించి, ఎట్లా వాడాలి అని. వాటి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం మనం ఈరోజు. ఫస్ట్ది as easy as ABC. Okay, as easy as ABC అంటే చూడండి, చాలా ఈజీ అని, వెరీ ఈజీ అని చెప్పి. దీన్ని ఎలా ఉపయోగిస్తాం అంటే ఒక ఉదాహరణ చూద్దాం. Economics can be as easy as ABC. Economics అనేటువంటిది ఏబిసి అంత, ఆల్ఫాబెట్స్ అంత ఈజీ అని. చిన్నపిల్లలు కూడా చదువుతారు కదా ఏబిసి అని, అట్లా అంత ఈజీ అని. అంటే చాలా ఈజీ అనేటువంటి ఒక పనిని తెలిపేదానికి మనం ఇది వాడుతాం. అలాగే ఈ కింద చూడండి, ఈగర్ బీవర్ అని ఉంది. దీన్ని ఎలా వాడతాం అంటే మంచి ఎంథ్యూసియాస్టిక్గా ఉంటారు కొంతమంది. అసలు ఏదైనా పనిస్తే మనం చెప్పిన దానికంటే కూడా ముందు చేసేస్తూ ఉంటారు, అంత ఆసక్తిగా చేసేస్తూ ఉంటారు. అలాంటి వాడిని ఉద్దేశించి ఈ వర్డ్, ఈ ఇడియము వచ్చింది ఇంగ్లీష్లో, ఈగర్ బీవర్. ఒక ఉదాహరణ చూద్దాం. Raj is such an eager beaver, he finished the work before the deadline. Deadline ఇచ్చారు ఏ 10వ తారీఖు చేయమని, కానీ ముందే 5వ తారీఖు లోపలనే చేసేసాడు ఆయన అనుకుందాం. అట్లాంటి వ్యక్తి అనమాట, మంచి ఆసక్తిగా ఉండే వ్యక్తి ఏ పనికైనా సరే వాళ్ళని ఈగర్ బీవర్ అని చెప్పేసి వ్యవహరిస్తారు. ఇక కాపీ క్యాట్, ఇది మీరు చాలాసార్లు వినే ఉండొచ్చు. ఫలానా ఒక సంగీత దర్శకుడు is a copy cat అంటుంటారు. అంటే ఇతరుల ట్యూన్స్ని కాపీ కొట్టినటువంటి వాడు. ట్యూన్స్ అనే కాదు, సాహిత్యం పరంగా కానివ్వండి, ఇంకో దాని పరంగా కానీ ఇంకొకళ్ళ వర్క్స్ని వాడుకునేవాడు, కాపీ కొట్టేవాడు అనమాట. వాళ్ళని కాపీ క్యాట్ అని చెప్పి వ్యవహరిస్తారు. Mister X was a copy cat. He lifted many tunes from other music directors. ఇతర మ్యూజిక్ డైరెక్టర్ నుంచి చాలా ట్యూన్స్ ఆయన లేపేశాడు, కాబట్టి ఆయన కాపీ క్యాట్ అంటారు జనం, తప్పేం లేదు, అది ఎవరైనా కానీ. ఇక ఫోర్త్ది ప్లే హూకీ. ప్లే హూకీ అంటే చూడండి, పిల్లలు ఉంటారు, స్కూల్ పిల్లలు. వాళ్ళు అప్పుడప్పుడు మాస్టర్లు చెప్పేది వినరు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటారు. ఒక పని చేయమంటే ఇంకో పని చేస్తూ ఉంటారు. అది ఇప్పుడు ఇంకా ఎక్కువైంది అనుకోండి. అలాంటి దాన్ని ఉద్దేశించి ఈ ఇడియం వచ్చింది. ఒక ఉదాహరణ చూద్దాం. The two boys played hooky, so they go to the cinema hall. ఆ ఇద్దరు పిల్లలు అనమాట ప్లేడ్ హూకీ అంటే తప్పించుకుపోయారు ఏదో పనికి, వేరే పనికి అనమాట. ఎక్కడికి వెళ్ళారు? సినిమాకి వెళ్ళారు. అసలు పనికంటే వేరే పని చేయటం, దొంగతనం అది కూడా, అంటే తెలియకుండా ఇష్టం వచ్చినట్టు చేయటం. పిల్లల్ని ఉద్దేశించి ఎక్కువగా ఇది అంటుంటారు. తర్వాత ఫిఫ్త్ది టు స్మెల్ ఏ ర్యాట్ అంటే అనుమానించదగినటువంటి విషయాన్ని అట్లా చెప్తుంటారు. ఉదాహరణకి చూడండి, I smelled a rat when he asked me my password. ఎవరో ఒక ఆయన నా పాస్వర్డ్ అడిగాడు ఒక వెబ్సైట్తో దేందో. అనుమానించాలా లేదా? తప్పనిసరిగా అనుమానించాలి. అట్లా అలాంటప్పుడు అనమాట నేను ఇలా అనొచ్చు, I smelled a rat అని. I smelled a rat when he asked my password అనడంలో ఎటువంటి అనుమానం అవసరం లేదు అనొచ్చు. టర్న్ ఏ డెఫ్ ఇయర్, ఇది కూడా మనం చాలాసార్లు విని ఉంటాం. టర్న్ ఏ డెఫ్ ఇయర్ అంటే he turn a deaf ear అంటాం. అంటే మనం చెప్పేదాన్ని ఇగ్నోర్ చేయటం. ఒకడు మనం ఏదో చెప్తుంటాం, వినడు, పట్టించుకున్నట్టుగా ఉంటాడు ఒకడు. అలాంటప్పుడు మనం ఇలా చెప్తాం, he turned a deaf ear అని. ఇక a dark horse. Okay, a dark horse అంటే నల్లటి గుర్రం అని చెప్పి దీన్ని ఒక ఇడియంగా ఎప్పుడు ఎలాంటి సందర్భాల్లో వాడుతుంటారు? ఇడియమ్స్ని యాజ్ it ఈజ్గా తీసుకుంటే అక్కడ మనకు అర్థం తెలియదు ఒక్కోసారి, అది అందరికీ తెలిసిందే. ఈ డార్క్ హార్స్ అంటే చూడండి, మనం ఫలానా వ్యక్తి వాడికంత సీన్ లేదులే అనుకుంటాం, కానీ వాడు గెలుస్తాడు ఒక్కోసారి ఎలక్షన్లో. అలాంటి వాడు ఏ డార్క్ హార్స్ అని చెప్పి అనొచ్చు మనం కదా. I have no idea he could sing well అంటే అంతవరకు వాడు పాట రానట్టుగా ఉన్నాడు, వాడు పాట పాడాడు. So I can say he is a dark horse.
అలాగే Mister X, he seems to be a dark horse. అతను డార్క్ హార్స్లో ఉన్నాడు ఆ ఎక్స్. ఎందుకు? He succeeded in some business. బిజినెస్లో వాడు సక్సెస్ అయ్యాడు. అంటే సక్సెస్ అవ్వడు అనుకున్నారు అందరూ కూడా, అంత తెలివితేటలు లేవు అనుకున్నారు. కానీ వాడు ఉన్నట్టుండి దాంట్లో సక్సెస్ అయ్యాడు. అది ఎలక్షన్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఉన్నట్టుండి అనమాట ఒక సర్ప్రైజ్ చేస్తూ గెలవటం. అలాంటి వాడిని ఏ డార్క్ హార్స్ అని చెప్పి వ్యవహరిస్తుంటాం. ఓకే, ఇక once in a blue moon అంటే చాలా రేర్గా అని చెప్పేసి. I go to cinema hall once in a blue moon. నేను ఎక్కువ సినిమాలు చూడను, అప్పుడప్పుడు ఎప్పుడో వెళ్తాను ఒక మంచి సినిమా వచ్చినప్పుడు అని చెప్పి అనుకుంటుంటాం కదా మనం. అలాంటి యొక్క సందర్భాల్లో మనం వాడచ్చు. ఓకే, లేకపోతే I visit that place once in a blue moon. చాలా రేర్గా ఆ ప్లేస్కి వెళ్తూ ఉంటాను, అలాగనమాట. ఇట్లా కొన్ని ఇడియమ్స్ ఉన్నాయి. వీటిని నిజ జీవితంలో మనం మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తే అవి గుర్తుండటమే కాకుండా ఎప్పటికీ కూడా మన ప్రమేయం లేకుండా అకస్మాత్తుగా మన టాకింగ్లో వచ్చేస్తూనే ఉంటాయి. వినేసి ఊరుకుంటే ఒక మూలన పడి అలా ఉంటాయి. ఈరోజు ఇవి మీతో పంచుకోవాలని చెప్పి నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు ఇది నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you very much. Have a nice day. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ పంపించండి, 10 మందికి చెప్పండి. Thank you. Have a nice day.